నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మన జనసేన పార్టీ అధినేత, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు పురస్కరించుకొని ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో అప్పన దొరబాబు గారి ఆధ్వర్యంలో 4 మండలాల జన సైనికుల ఆధ్వర్యంలో మునుపెన్నడూ జరగని విధంగా ఈరోజు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. గతంలో మనం చేసిన కార్యక్రమాల కంటే ఎంతో భిన్నంగా గొప్పగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి మనకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన అప్పన దొరబాబు గారికి 4 మండలాల జన సైనికుల తరపు నుంచి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండి రాష్ట్రాన్ని ఉన్నత పదవి, జన సైనికుల మనసులో ఉన్నటువంటి కోరిక త్వరలోనే సాధిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన. ప్రతి ఒక్కరూ భోజనం చేయాలి. భోజనాలు వెనకాల ఉన్నాయి. అదే నేనేం చెప్పాను.